Hi friends, ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఉత్తరప్రదేశ్ పోలీసులు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ అన్నమాట. ఒక్కొక్కడిని అలా కుర్చీలలో కూర్చోబెట్టి తోసుకొని వస్తూ ఉన్నారు. కొంతమందికి కాళ్ళు, కొంతమందికి చేతులు, మూతులు, ముక్కులు అన్నీ పగిలి మీకు కనిపిస్తూ ఉన్నాయి, కట్లు కట్టి కనిపిస్తూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ పోలీసుల చేతికి దొరికితే ఇంకేమైనా ఉందా? ఏకీలు కాకీలు విరిచి పొయ్యిలో పెట్టేయడమే. అసలే ఉత్తరప్రదేశ్లో యోగి సర్కార్. ఉత్తరప్రదేశ్ యోగి సర్కార్ గురించి మనం చాలాసార్లు వింటూ ఉంటాం, అక్కడ క్రైమ్ను తొక్కిపెట్టి నారదీస్తున్నారంట అని. మరి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అన్నది మీకు జస్ట్ చూపిద్దామని చెప్పి వీడియో వేసి చూపిస్తున్నాను అనమాట. అలాగే పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతూ ఉన్నారు, ఎస్పీ గారు. అసలు ఏంటి ఆ కేసు, ఆ సంఘటన ఏంటి మొత్తం అండి నేను మీకు వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. కొన్ని సెక్యులర్ పార్టీల గొడుగు కింద కొంతమంది ముస్లింలు ఏ విధంగా తలదాచుకొని, అది కూడా రకరకాల రాజకీయ సంస్థలను ఏర్పాటు చేసి సెక్యులర్ పార్టీల గొడుగు కింద తలదాచుకొని నేర ప్రవృత్తితో ముందుకెళ్తూ ఉంటారో, భయంకరమైన నేరాలు చేస్తూ ఉంటారో చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ అన్నట్టు. మీరు ఇప్పటివరకు స్క్రీన్ మీద చూసారే, తోపుడు బండి మీద తోసుకెళ్తున్నట్టు ఒక్కొక్కరిని వీల్ చైర్లో తోసుకొని వెళ్తున్నారు. వాళ్ళందరండి ఒక గ్యాంగ్. ఆ గ్యాంగ్ దొంగ నోట్లు సరఫరా చేస్తూ ఉంటుంది, ఇల్లీగల్గా తుపాకులు కలిగి ఉంటుంది, బాంబులు కలిగి ఉంటుంది. ఒక భయంకరమైన దొంగ నోట్ల ర్యాకెట్ అన్నమాట. దాన్ని పట్టుకున్నారు ఉత్తరప్రదేశ్ పోలీసులు. అన్నట్టు ఆ గ్యాంగ్ను నడిపే లీడర్ గాడి పేరేంటో తెలుసా? మొహమ్మద్ రఫీక్ ఖాన్ అలియాస్ బబ్లు ఖాన్. వీడు ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ పార్టీలో ఒక భాగమైన లోహియా వాహిని అనే సంస్థకు నేషనల్ సెక్రటరీగా ఉన్నాడు. అంటే ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ను పరిపాలించిన ములాయం సింగ్ యాదవ్ గారి కుమారుడున్నాడు ఇప్పుడు అఖిలేష్ యాదవ్. ఆయన యొక్క పార్టీ సమాజ్వాదీ పార్టీ. ఈ అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ ఇద్దరు నాటు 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 అని చెప్పి నాటు బ్రదర్స్ లాగా డ్యాన్స్ చేస్తుంటారు. ఇద్దరు ఒకే కైండ్ ఆఫ్ డ్రెస్సింగ్ వేసుకొని ఎలక్షన్స్లో పాల్గొనడం అదంతా కూడా మనం చూడొచ్చు. సో ఆ సమాజ్వాదీ పార్టీలో ఒక భాగమైన లోహియా వాహిని యొక్క నేషనల్ సెక్రటరీ ఈ మొహమ్మద్ రఫీక్ ఖాన్ గాడు. అంతేకాకుండా నౌషాద్ ఖాన్ అనేవాడు కూడా ఉన్నాడు. ఆ తోపుడు బండి మీద తోసుకొని వెళ్ళారే పోలీసులు. అందులో ఈ నౌషాద్ ఖాన్ గాడు ఎవడంటే స్టేట్ జనరల్ సెక్రటరీ. ఏ పార్టీకి? సమాజ్వాదీ పార్టీ కింద పనిచేస్తున్నటువంటి లోహియా వాహినికి కల్చరల్ వింగ్ అంట. మళ్ళీ కల్చరల్ వింగ్ మూతిపళ్ళు రాలగొట్టేవాళ్ళు లేక చూస్తే సాంస్కృతిక శాఖ, సాంస్కృతిక విభాగము అన్నట్టు కనిపిస్తుంది. అంటే ఏం చేస్తారండి సాంస్కృతిక విభాగం అని చెప్పి పేరు పెట్టి ఈ నౌషాద్ ఖాన్ గాడు వీళ్ళందరూ దొంగ నోట్లు ఒక పక్క అచ్చువేసేది అన్నట్టు. వీళ్ళందరూ ఏ ఊళ్ళో పుట్టి పెరిగారో తెలుసా? ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్లో పుట్టి పెరిగారు. కుషీనగరం అంటే మనకు ఠక్కున గుర్తొచ్చేది బుద్ధుడు. చాలా చాలా కీలకమైన పాత్ర పోషించింది బుద్ధుని యొక్క జీవితంలో కుషీనగరం. కుషీనగరంలో ఇప్పటికీ బౌద్ధ ఆరామాలు అవన్నీ కూడా మనకు దర్శనమిస్తాయి. ప్రశాంతతకు మారు పేరు బుద్ధుడు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, అటువంటి కుషీనగరంలో పుట్టి పెరిగినటువంటి బ్యాచ్ అనమాట ఇదంతా. అంతేకాదు, ఆ వీల్ చైర్లలో పోలీసులు తోసుకొచ్చారే వాళ్ళందరి పేర్లు చెప్తానండి. ఓయ్, ఇంకొకడు మొహమ్మద్ రఫీక్ అన్సారీ, ఇంకొకటి పేరు ఔరంగజేబ్ అలియాస్ లాడెన్. నిజమైన పేరండి బాబు, నేను పెట్టిన పేరు కాదు, ఔరంగజేబ్ అలియాస్ లాడెన్. ఇంకొకడు షేక్ జమాలుద్దీన్, ఇంకోడు నిజాముద్దీన్. ఈ పేరు ఏంటంటే మనకు నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ గుర్తొస్తుంది కదా. సరే, ఈ నిజాముద్దీన్ గాడికి ఇంకొక పేరుంది, అలియాస్ నేమ్ మున్నా. రెహా ఖాన్, రెహాన్ ఖాన్ ఒకడు, అలియాస్ సద్దాం వీడి పేరు. ఇంకొకటి పేరు హసీం ఖాన్, ఇంకొకటి పేరు షరాజ్, ఇంకొకటి పేరు పర్వేజ్ ఇల్లాహి అలియాస్ కౌసర్ ఆఫరీది. వీళ్ళందరి పేర్లు చూస్తున్నారు కదండి, ఇదంతా ఒక బ్యాచ్. పేర్లు చూస్తుంటే మనకందరూ కూడా ముస్లింలు అన్న విషయం అర్థమవుతోంది. సో వీళ్ళు ఎవరి కింద పనిచేస్తున్నారు? మొహమ్మద్ రఫీక్ ఖాన్ కింద పనిచేస్తూ ఉన్నారు. ఈ మొహమ్మద్ రఫీక్ ఖాన్ గాడు లోహియా వాహిని అనేటటువంటి ఒక సంస్థ స్థాపించి దానికి నేషనల్ సెక్రటరీ. ఆ సంస్థ దేని కింద ఉంది? సమాజ్వాదీ పార్టీ కింద ఉంది, అనే అంబ్రెల్లా కింద ఉంది. ఇప్పుడు అర్థమైంది లాజిక్. సో వీళ్ళు చేసే తప్పుడు పనులను సేఫ్ గార్డ్ చేయడానికి ఆబ్వియస్గా సమాజ్వాదీ పార్టీ అధికారంలో కనుక ఉంటే ఏ రేంజ్లో పేటరేగిపోతారో రెచ్చిపోతారో మీరు ఊహించుకోవచ్చు. ఇటువంటి గ్యాంగులన్నింటినీ అండి తొక్కి పెట్టి నార తీస్తున్నారు Yogi adityanath గారు. ఇక పోలీసులండి ఈ విషయాలన్నీ చెబుతూ బీహార్లో ఉన్నటువంటి జితేంద్ర యాదవ్ అనేవాడి రోల్ కూడా ఇందులో ఉంది. బీహార్లోనేమో వేరే బ్యాచ్, మనీష్ కుమార్ సింగ్ అలియాస్ చోటు, కమరుద్దీన్ అని చెప్పి ఇంకొకడు ఉన్నాడు, వాడు ఇంకా అన్ఐడెంటిఫైడ్ పర్సన్ అన్నమాట. ఈ కేసుతో కనెక్షన్ ఉన్నటువంటి వాళ్ళు బీహార్లో ముగ్గురు ఉన్నారు. ఇక Kushinagar ఎస్పీ అండి సంతోష్ కుమార్ మిశ్రా, ఆయన మాట్లాడిందే మీరు స్క్రీన్ మీద చూస్తూ వచ్చారు. సరే, ఆయన హిందీలో మాట్లాడుతున్నారు కదా, నేను మీకు తెలుగులో చెప్దాము ఆయన చెప్పింది అని చెప్పి అది కూడా చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత చివరగా ఆయన మాట్లాడిన వీడియో కూడా నేను మీకు ఎనేబుల్ చేస్తాను, వాయిస్, అది కూడా మీరు వినండి. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ గ్యాంగ్ను పట్టుకున్నారు, ఇండియా నేపాల్ బార్డర్లో ఈ గ్యాంగ్ పనిచేస్తూ ఉంటుంది. దొంగ నోట్లను సరఫరా చేయడము, ఇల్లీగల్గా ఆయుధాలను తీసుకొని వెళ్ళి అక్కడెక్కడ అమ్ముతూ ఉండడము, ఈ కార్యక్రమాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. పోలీసులు ఒక టిప్ అందుకున్నారు. ఆ టిప్ అందుకొని అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలెట్టి సైలెంట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ధడేలుమని వెళ్ళి వాళ్ళందరినీ పట్టుకున్నారు. ఫస్ట్ ముగ్గురిని పట్టుకున్నారు. ఆ ముగ్గురిని పట్టుకొని వచ్చి పోలీసులు వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఆ ముగ్గురికి ఇచ్చారు. దెబ్బకు వాళ్ళందరూ గడగడగడ మిగతా వాళ్ళ పేర్లు చెప్పారు. వాళ్ళందరినీ తీసుకొని వచ్చారు పోలీసులు. సో ఎస్పీ గారు ఏం చెప్తున్నారంటే వీడియోలో, వాళ్ళ నుంచి ఐదు లక్షల అరవై రెండు వేల దొంగ నోట్లు మన భారత కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. మూడు వేల రూపాయలు నేపాలీ రూపీస్ ఉంటాయి, అవి స్వాధీనం చేసుకున్నారు. పది తపంచాలు అంటే కంట్రీ మేడ్ తుపాకులు అనుకోండి, అవి పది స్వాధీనం చేసుకున్నారు. అలాగే క్యాట్రిడ్జెస్ స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఒక నాటు బాంబు స్వాధీనం చేసుకున్నారు. పదమూడు సెల్ ఫోన్స్, ఎనిమిది ల్యాప్టాప్లు, రెండు కార్లు, అఫ్కోర్స్ వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ సిమ్ కార్డులు అవన్నీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ఒక లక్ష పదివేల రూపాయల భారత కరెన్సీని కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే ఈ ఒక లక్ష పదివేలు అనేది దొంగ నోట్లు కావు, అసలు సిసలైనటువంటి మన భారతీయ కరెన్సీ ఒక లక్ష పదివేలు. అవి ఎక్కడి నుంచి వచ్చాయరా అంటే కొన్ని దొంగ నోట్లు నేపాల్లో ఇచ్చి అక్కడెక్కడ ఏదో చేసి మొత్తానికి లక్ష పదివేల రూపాయలు వీళ్ళు ఆ ఎక్స్చేంజ్ లోపల తెచ్చుకున్నారనమాట. ఇవన్నీ జరుగుతున్నాయండి. సో ఈ gang leader Mohammed Rafiq Ansari already వీడి మీద పదకొండు కేసులు ఉన్నాయి. అలాగే ఔరంగజేబ్ అనేవాడి మీద ఎనిమిది కేసులు, పర్వేజ్ అనేవాడి మీద ఎనిమిది కేసులు, అలాగే నౌషాద్, షేక్ జమాలుద్దీన్ వీళ్ళిద్దరి మీద ఇప్పటికే ఆల్రెడీ నాలుగు నాలుగు కేసులు ఉన్నాయి. సో ఇదండి వీళ్ళ భాగోతము. సో ఉత్తరప్రదేశ్ పోలీసులు మొత్తానికి ఈ ర్యాకెట్ని బట్టబయలు చేశారు, పట్టుకున్నారు. ఇందులో ఉన్నటువంటి మెంబర్స్ కొంతమంది తుపాకులతో ప్రజలను బెదిరించడము, భూమి కబ్జా చేయడము, ఎవరైనా సరే ఒక కొత్త ఇల్లు కట్టుకుంటున్నా, ఒక అపార్ట్మెంట్ ఏదైనా కడుతున్నా బిల్డర్లను ఈ నాటు తుపాకులతో బెదిరించి పైసలు తీసుకోవడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ వీళ్ళు చేస్తున్నారు, నేరాలు. సో మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అండి లాజిక్, మన భారతదేశంలో కొన్ని సెక్యులర్ రాజకీయ పార్టీలు అని చెప్పుకునేటటువంటి రాజకీయ పార్టీలు మైనారిటీ ఓట్ల కోసం వాళ్ళను దువ్వుతూ ఏమేం చేస్తున్నాయి అని చెప్పడానికి ఇది ఒక స్పష్టమైన ఉదాహరణ. ఎందుకు అటువంటి పార్టీలు అధికారంలోకి రాకూడదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాంగ్రెస్ అయితే ఈ సెక్యులర్ పార్టీలన్నింటికీ కూడా రాజు లాంటిది. కాంగ్రెస్ ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడక్కడ ఇటువంటి శక్తులు పేటరేగిపోతూ ఉంటాయి. పైగా ఉత్తరప్రదేశ్లో యోగి సర్కారు ఉన్న టైంలో వీళ్ళు ఈ ప్రయత్నం చేయబోయారంటే అంటే భయభక్తులు లేకుండా పోయాయి. ఆల్రెడీ చాలామంది ఎన్కౌంటర్లలో పైకి పోయారు, జైళ్లలో పోతున్నారు. అయినా కానీ ఏదో చేద్దామని చెప్పి వీళ్ళ తపన అనమాట. ఆ పైసలన్నీ మళ్ళీ ఎక్కడికి చేరతాయి? సమాజ్వాదీ పార్టీకి చేరతాయి. కాంగ్రెస్, సమాజ్వాదీ వీళ్ళందరూ పంచుకొని రాహుల్ గాంధీ పార్టీకి రకరకాల రూపాలలో చేరి దాన్ని ఎలక్షన్స్లో ఖర్చు పెట్టే కార్యక్రమాలు చేయడం. అసలే చాలా రాష్ట్రాలలో ఎలక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ హర్యానాలో ఎలక్షన్స్ ఉన్నాయి, మహారాష్ట్రలో ఎలక్షన్స్ ఉన్నాయి, of course Jammu Kashmir elections already ప్రోగ్రెస్లో ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం కదా. సో వీళ్ళండి ఇటువంటి పార్టీలతో కలిసి ఉన్నది. వీళ్ళందరికీ వ్యతిరేకంగా పోరాడుతోంది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు. అందుకే మోదీ గారిని కిందికి దింపితే, భారతీయ జనతా పార్టీని రానియకుండా చేస్తే వీళ్ళందరూ పేటరేగిపోవచ్చు అనేది వీళ్ళ ప్లాన్. వీళ్ళు ఇలా పేటరేగిపోవడానికి వేరే విదేశాలలో ఉండేటటువంటి దుష్ట శక్తులు కూడా చాలా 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 శక్తులు చాలా చాలా రూపాలలో రకరకాలుగా సాయం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు అర్థమైందా మీకు భారతీయ జనతా పార్టీ ఎందుకు రావాలి, ఇటువంటి పార్టీలు ఎందుకు రాకూడదు అన్నట్టు? ఆ ఎస్పీ గారు ఏం మాట్లాడారో హిందీలో అది కూడా మీరు వినండి. ఆల్రెడీ నేను చెప్పేశాను ఈ వీడియోలో, ఆసక్తి ఉన్న వాళ్ళు వినండి. అది విషయం. ధన్యవాదాలు.
बम कट्टा जाली नोट का काम नहीं करेंगे, अपराधियों का साथ नहीं देंगे। अरे मैं अरे कप्तान साहब माफ करिए, बम कट्टा जाली नोट का काम नहीं करेंगे। माफी माफी साहब, माफी माफी साहब, माफी माफी साहब, माफी।
माफी, माफी साहब, माफी, माफी साहब, माफी।
जनपद कुशीनगर में जाली नोटों में डील करने वाले एक गैंग को बस्ट किया गया है, जिसमें टोटल दस लोगों की गिरफ्तारी हुई है। इनके पास से साढ़े पांच लाख से भी ज्यादा जाली नोट वो बरामद हुआ है। एक लाख से ज्यादा नगद कैश बरामद हुआ है। दस तमंचे इनके पास से मिले हैं, तीस जिंदा कारतूस मिले हैं, बारह यूज्ड कारतूस मिले हैं। इसके अलावा काफी संख्या में सिम कार्ड, लैपटॉप वो बरामद हुआ है। इनके पास से चार सुतली बम भी बरामद हुआ है। इस गैंग के जो टोटल दस सदस्य हैं, मोहम्मद रफीक खान उर्फ बबलू खान, तमकुही राज का रहने वाला, औरंगजेब उर्फ लादेन, नौशाद खान, मोहम्मद रफी अंसारी, शेख जमालुद्दीन, नियाजुद्दीन, रेहान खान, हासिम खान, शिराज हसमती और परवेज इलाही। ये सभी एक शातिर किस्म के इसमें कई बदमाश हैं जो कि जाली नोटों के कारोबार में डील करते हैं और साथ ही साथ जो अवैध असला है इसका इस्तेमाल करके लोगों को डराना धमकाना, जो जमीनें हैं उनको अपने नाम लिखवा लेना, फर्जी मुकदमे लिखवा के, ये सभी चीजें करते हैं। इनके पास से नेपाल की भी करेंसी मिली है और नेपाल में भी इनके आवागमन की इनकी सूचना प्राप्त हुई है। इस पूरे गैंग को बस्ट करने में हमारा थाना तमकुही राज, थाना तरिया सुजान, थाना सेवरही एवं थाना साइबर की टीम लगी थी और ये सभी जो शातिर बदमाश हैं इन सभी पे गैंगस्टर की भी कार्रवाई की जाएगी। इनके जो संपत्ति है, जो अवैध संपत्ति।